Welcome to Drishyam news. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలో ఉన్నాం. మొన్ననే నామినేషన్ ప్రక్రియ అనేది ముగిసిపోవడం జరిగింది. రేపు చిహ్నాలు కూడా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో గ్రామంలో జోరుగా ప్రచారం కూడా కొనసాగనుంది. అలాగే మనకు నామినేషన్ వేసిన అభ్యర్థి మనతో పాటు కల్లూరి హనుమంతు సంధ్య ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
Welcome to Drishyam news sir.
ధన్యవాదాలు
సార్, మీరు గ్రామ నేత అని కూడా విన్నాము. అలాగే గతంలో కూడా ఎన్నికల్లో నిల్చున్నారు, తక్కువ ఓట్లతోనే ఓడిపోవడం కూడా జరిగింది. దాని గురించి మీరేమంటారు?
గతంలో మేము సర్పంచ్గా ఫైట్ చేసినాం. ఏదైతే గత ఎలక్షన్లో కొద్ది ఓట్లతోటి ఓడిపోయినాం. ఈసారి ఇంకా మహిళా రిజర్వేషన్ వచ్చింది. నాకు బదులు మా భార్య సంధ్య గారిని నిలబెట్టినాము. ఖచ్చితంగా ఈ ప్రజలందరూ, మా పొతం గ్రామ ప్రజలందరూ ఆశించి గతంలో ఓడిపోయిన దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడైనా మాకు అండగా ఉండి గెలిపిస్తారని మా పొతం గ్రామ ప్రజలను కోరుతున్నాం.
సార్, అదేవిధంగా మీరు రాజకీయాల్లో ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను నాకు తెలిసిన నుంచి మేము సంఘం నుంచి భాజపా నుంచి వచ్చినాం. గతంలో 15 సంవత్సరాల నుంచి ఎలక్షన్ ఈ రాజకీయాల్లో ఉన్నాను 10 సంవత్సరాల నుంచి.
సార్, అదేవిధంగా ఇప్పుడు రాజకీయాల్లో మీరు 10 సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, గ్రామం కోసం ఏమైనా మీరు కార్యక్రమాలు చేయడం జరిగిందా?
గ్రామంలో అంటే ఈ పోతంగల్ మండలం రావడం కోసం ప్రశ్నించే గొంతుగా మా పోతంగల్ మండలం కావాలని కోరినాం. ఎందుకంటే ఇది మా మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం. ఇక్కడ ప్రతి ఒక్క యూనిట్గా ఇంప్లిమెంట్ కావాలని ఈ మండలం రావడం కోసం వినతి పత్రాలు కానీ రాస్తారోకోలు చేయడం జరిగింది. మండలం వచ్చింది.
సార్, అదేవిధంగా గత పాలకులు కావచ్చు, గ్రామంలో ఎంత మేరకు అభివృద్ధి జరిగింది, ఇంకా ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నాయా?
మా పొతాంగ్ గ్రామం ఉందో ఇక్కడ ఇంకా డెవలప్ కావాలని కోరుతున్నాము. ఏదైనా కానీ హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషన్, అంతేకాకుండా ఇక్కడ ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియా ఉందో ఈ ఏరియాలో పొతంగలో డ్రైనేజీ కానీ వాటరు పరిశుద్ధము ప్రతి ఒక్కళ్ళకు అందుబాటులో ఉండి ఏదైనా ప్రజా సమస్యలకు నిత్యం ప్రజల్లో పొతంగంలో నేను లోకల్లో ప్రతినిత్యం లోకల్లో ఉండి వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నా అవసరాలు తీర్చడం కోసం నేను ఇంతకుముందు కూడా చేశాను సోషల్ వర్క్, ఇప్పుడు కూడా ఇంకా చేయదలుచుకున్నాను. దానికోసం నిలబడ్డాం.
గ్రామంలో మేజర్గా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? మీ దృష్టికి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి?
మా దృష్టి కంటే మామూలుగా ఇవి ఇక్కడ ఒక హాస్పిటల్ కావాలి, 30 పడకల హాస్పిటల్ కావాలి. హాస్పిటల్ గురించి కూడా నేను ఎంఆర్ఓ గారికి గతంలో వినతి పత్రం ఇచ్చినాము. ఇది అంతేకాకుండా మహారాష్ట్ర ఆంధ్ర మన తెలంగాణ మహారాష్ట్రకు ఒక సరిహద్దు ప్రాంతం. మన రాష్ట్ర అంతర్గత శాంతి భద్రతల నిత్యం ఇక్కడ పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయాలని కూడా రాస్తారోకోలు చేయడం జరిగింది.
ఓకే
అంతేకాకుండా మా ఏరియాలో ఎడ్యుకేషన్కు చాలా వెనుకబడి ఉన్నారు. ఎడ్యుకేషన్ కూడా ఇంప్లిమెంట్ కావాలని ఇక్కడ కాలేజీలు కానీ అదే మోడల్ స్కూల్ కావాలని కూడా రాస్తారోకోలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సార్, అదేవిధంగా ఇప్పుడు గ్రామంలో మీరు గెలిస్తే ఏం చేస్తారు?
ఫస్ట్ మాకు ఈ పొతంగంలో ప్రభుత్వానికి ఫస్ట్కి వచ్చి నేను అడుగుతున్నా, మా ప్రాంతం ఉందో ఏదైతే వెనుకబడిన ప్రాంతం ఉందో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉన్న ప్రజలకు ఏదైతే కనీసం ఎడ్యుకేషన్ కోసం ఇక్కడ ఈ స్కూళ్ళు కాలేజీలు నిర్మించాలి. అంతే ప్రజలకు ఏదైనా వైద్య అవసరాల కోసం ఇక్కడ 30 పడకల హాస్పిటల్ నిర్మించాలని కోరుతున్నాం.
సార్, అదేవిధంగా మీరు ఒక బీజేపీ పార్టీ లీడర్ అని విన్నాం. అయితే అందులో భాగంగా లాస్ట్ టైం మీకు మైనార్టీ ఓట్లు కూడా వచ్చాయని కూడా అంటున్నారు. మీకు అంటే మీరు ఏ విధంగా మైనార్టీ ఓట్ల కోసం వెళ్ళారు?
ఏదైతే ప్రభుత్వ సంక్షేమ, ప్రభుత్వం ఏదున్నా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలని పబ్లిక్ తీసుకెళ్ళినాము. దాంట్లో ఉజ్వల యోజన సిలిండర్లు కానీ, పబ్లిక్ అవసరం ఉన్న చిన్న చిన్న అవసరాలకు వాళ్ళు ఏ కష్టాలు ఉండి ఫోన్ చేసినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రజలు మనతోటి ఎంతవరకు అయినా అంత పనులు చేసేయగలరు. దానివల్ల మనకు వాళ్ళు సహకరించను. అందుకోసం ముస్లిం ఓట్లు కూడా గతంలో పడ్డాయి.
అంటే పార్టీ అనే కాకుండా
అంటే ప్రతినిత్యం అవసరం ఉన్న ఇప్పుడు వాళ్ళకి ఎఫ్ఎస్సి కార్డులు అంటే రేషన్ కార్డులు కావాలనుకున్న వాళ్ళకు చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఆఫీస్లో ఒక ఎంఆర్ ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా హాస్పిటల్ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు ఏ నైట్లో ఫోన్ చేసినా మనం వెళ్ళి మనంతు సాయంగా నిలబడి ధైర్యంగా నిలబడినాం.
సార్, అదేవిధంగా గతంలో చూసుకుంటే మీరు అసలు అంటే ఎవరి అంటే ఓటుకు నోటు గురించి కూడా విని ఉంటారు. ఎలాంటి మీరు ఖర్చు పెట్టకుండానే కొన్ని ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది కదా. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఇప్పుడు గ్రామంలో ఏంటంటే కొందరు ఉంటారు, అమౌంట్ ఇస్తేనే వేస్తాం లేకపోతే లేదు అనే రకంగా ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఈ రోజు సమాజంలో ఒక పేదవాడు రాజకీయాలకు రావాలంటే చాలా కష్టము. ప్రజల్లో అవసరం ఉన్నప్పుడు, ప్రజలకు అవసరం ఉన్నప్పుడు మనం అండగా నిలబడి ప్రజలకు ఏము ఓట్లకు పైసలు ఇవ్వకుండా నిజమైన పేదవాడికి ప్రజలు నమ్మకంతో గెలిపిస్తే ఏ పైసలు ఆశించకుండా రాజకీయ నాయకుడు ఆ పేదవాళ్ళకు సేవ చేస్తాడని నేను కోరుకుంటున్నాను.
సార్, అదేవిధంగా గ్రామంలో యువత ఎక్కువ సంఖ్యలో ఉంటారు. మీరు యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిస్వార్థంతో రాజకీయం చేస్తారు యువత, ఎలాంటి ఆశించకుండా అలాంటి యువతకు రాజకీయ నాయకుడు ఎంచుకోవాలని యువతకు ఈరోజు యువకులకు ఒక మెసేజ్ సందేశాన్ని ఇస్తున్నాను పోతంగల్ తరఫున.
ఇప్పుడు మీరు గెలిస్తే గ్రామానికి ఏం చేస్తారు?
ఏవైతే ఈ ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను మా పోతంగల్ గ్రామంలో కంపల్సరీ కింది స్థాయి వరకు ప్రజలు, కింది స్థాయి ప్రజల వరకు చేరవేయడానికి నేను ప్రయత్నం చేస్తా. ఇక్కడే కాదు, పక్క గ్రామాల్లో ఏ సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ అయినా మా గ్రామంలో ఇంప్లిమెంట్ కాందుకు నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను.
సార్, చివరిగా మీరు గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిజంగా మేము ఈ సేవ చేసినాం కాబట్టి దృష్టిలో ఉంచుకొని ఈ పేదవాడికి తెస్తే భవిష్యత్తులో ఒక నిజమైన పేదవాడు రాజకీయ నాయకుడు ఎదగాలని కోరుకుంటున్నాం. ఎదగనందుకోసం ఒక నిజమైన పేదవాడు రాజకీయాలకు రావాలంటే ఇలాంటి పేదవాళ్లకు న్యాయం చేస్తే భవిష్యత్తులో నిజమైన పేదవాడు రాజకీయాలకు రాదందుకు ముందుకు వస్తారని తెలియజేస్తున్నాం.
ఇది ఈనాటి కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి DRUSHYAM NEWS.